అండి, నవరాత్రుల్లో ఇది నాలుగో రోజు. ఈరోజు అమ్మవారు కాత్యాయని అమ్మవారి కింద అయితే మనకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి అల్లం గారెలు అయితే నైవేద్యం కింద పెట్టాలి. ఈ గారెలకి చిల్లులు లేకుండా నార్మల్గా గారెల కింద అయితే వెయ్యాలి. అది ఎలా వేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే మినపప్పు తీసుకుని ఒక 3-4 గంటలు అయితే నానబెట్టాలి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా 2 సార్లు 3 సార్లు అయితే కడిగేసాను. ఇప్పుడైతే గ్రైండర్ పెట్టి గ్రైండర్లో పప్పు అయితే వేస్తున్నాను. ఇందులోని కొంచెం కొంచెం వాటర్ చూసుకుని అయితే వేసుకోవాలి, ఎక్కువగా అయితే వేయక్కర్లేదు. ఇలా నలుగుతున్నప్పుడే మనము ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. తర్వాత వేస్తే పలచగా అయిపోతుంది. ఇందులోకి అల్లం గారెలు అన్నాను కదా, ఇందులో ముందుగా అయితే పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ముక్క అల్లం ముక్క వేయాలి. నేను మర్చిపోయి జీలకర్ర కూడా వేస్తాను, అయినా సరే టేస్ట్ చాలా బాగుంది. ఇదిగోండి, దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ చేయాలి. ఈ పేస్టే అల్లం గారెల కింద అయితే ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఈ అల్లం గారెలు తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. మిక్సీ చేయడం అయితే అయిపోయింది, రుబ్బు కూడా నలిగిపోయింది. ఒక దాంట్లోకి అయితే తీసాను. ఇప్పుడు ఈ పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం అంతా అయితే కలుపుతున్నాను. అయితే ఒక బాండి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెయ్యి అయితే తడి చేసుకుని చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకుని పలుచగా అయితే ఒత్తుకోవాలి. మధ్యలో కన్నం అన్నది పెట్టకూడదు. నార్మల్గా మనము ఎప్పుడు గారెలు వేసినప్పుడు మధ్యలో కన్నం పెడతాం కదా, ఈరోజు మాత్రం గారెలకి కన్నం అయితే పెట్టకూడదు. ఈ గారెలు వేస్తున్నప్పుడు మీకు ఒకటైతే చెప్తాను. అదేంటంటే, ఎప్పుడు మనం గారెలు వేసినా అంటే అమ్మవారికి నైవేద్యం కింద పెట్టినప్పుడు కుడి చేత్తోనే వేయాలి. ఎడం చేత్తో పట్టుకుని మనం ఈ ఎడం చేతిలో ఒక పేపర్ పెట్టుకుని వేస్తాం కదా, అలా అయితే వేయకూడదంట. నాకు ఈ మధ్యనే తెలిసింది, శ్రావణ మాసంలో తెలిసింది. శ్రావణ మాసం నుంచి ఒక చేత్తోనే వేస్తున్నాను గారెలు వేయడము. ఇదిగోండి, గారెలన్నీ వేసాను కదా, వేగుతున్నాయి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నిటిని ఒక దాంట్లోకి అయితే తీసుకోవాలి. ఇది గారెలు అయితే వేసాను, వీటిల్ని ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను. వీటిలన్నిటిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టాలి నైవేద్యం కింద. ఈరోజు నైవేద్యానికి ఏమేమి చేశాను అంటే గారెలు, పెసరపప్పు, పానకం, ఈ మూడు అయితే కంపల్సరీగా పెడుతున్నాను. ఈ 9 రోజులు అమ్మవారు చక్కగా నాకు పువ్వులైతే దొరికేటట్లు చేస్తుంది. ఎందుకంటే మందార పువ్వులతో అంటే ఎర్ర పువ్వులు అంటే బాగా ఇష్టం కదా అమ్మవారికి. ఇదిగోండి, ఈరోజు మందార పువ్వులతో అయితే దండ అయితే గుచ్చాను. ఇదిగో అమ్మవారికి వేస్తున్నాను. వెయ్యగానే చూడండి ఎంత బాగా కలొచ్చిందో. ప్రతిరోజు తాంబూలం పెట్టాలి అమ్మవారికి. ఇదిగోండి, తాంబూలం అయితే పెడుతున్నాను.
తాంబూలం పెట్టిన తర్వాత పానకము, వడపప్పు, గారెలు ఇవన్నీ అయితే దేవుడి దగ్గర అయితే పెడుతున్నాను. ఈ కుందుల్లో ఒత్తులైతే వేసాను. ఫస్ట్ అయితే పైన దేవుడి దగ్గర అయితే దీపారాధన చేసుకున్న తర్వాత కింద దీపం అయితే పెడుతున్నాను. ఇదిగోండి, అమ్మవారి దగ్గర దీపం స్టార్ట్ చేస్తున్నాను. మొదట వినాయకుడికి పూజించిన తర్వాత ఈరోజు లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుతున్నాను. ఇదిగోండి, కుంకుమతో అయితే పూజించుకుంటున్నాను అమ్మవారికి. రోజు కాలభైరవాష్టకం అన్నది చదవండి, చాలా మంచిది. నేనైతే చాలా రోజుల నుంచి చదువుతున్నాను. అదేవిధంగా మణిదీప వర్ణన కూడా చదవండి. ఈరోజైతే దీపము పెట్టడానికి మొత్తం అన్నీ చదివేశాను. దీపం కూడా అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నాను. ఒక దెబ్బ వేయగానే భలే పగిలింది నాకు. ఇదిగోండి, ఇప్పుడైతే నైవేద్యం చూపించాను. పెట్టినవన్నీ అయితే నైవేద్యం చూపించేసి తర్వాత హారతి అయితే ఇవ్వాలి. ఇప్పుడు హారతి అయితే ఇచ్చేసాను. ఇదిగోండి, మీరు కూడా హారతి తీసుకోండి, నేను కూడా హారతి తీసుకుంటున్నాను. తర్వాత ధూపం అయితే వేయాలి, ధూపం వేస్తాను. ఇంట్లో దీపం అయితే అయిపోయింది. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాను. ఇదంతా అయిపోయిన తర్వాత మా ఊరు అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చాను.